ప్రకాశం జిల్లా కంభం పట్టణంలో ఈ నెల ఇరవై ఒకటో తేదీన భారతీయ జనతా పార్టీ ఆధ్వర్యంలో మండల అధ్యక్షుని ఎన్నిక కార్యక్రమం జరగనుంది. ఈ సమావేశానికి B J P party assembly senior incharge Pallem Srinivasulu, party ప్రధాన కార్యదర్శి వేముల శ్రీనివాస్ కుమార్, ఓబీసీ జిల్లా అధ్యక్షులు సంజీవుల వెంకటేశ్వర్లు, ఓబీసీ మండల అధ్యక్షులు షాబూర్ శివనాగేంద్రతో పాటు కూటమి ప్రభుత్వం నుండి అనేక మంది ముఖ్య అతిథులు పాల్గొనున్నారని తెలిపారు.
జై. భారతీయ జనతా పార్టీ కార్యకర్తలు, సీనియర్ నాయకులు పల్లెం శ్రీనివాసులు గారు మనకు పార్టీ ఆదేశాల మేరకు సమావేశంలో ఈ ఎలక్ట్రానిక్ మీడియాకు తెలియజేస్తున్నారు. వారిని తెలియజేయాల్సిందిగా కోరుతున్నాం.
జై శ్రీరామ్. నిన్న ఏదైతే మన దేశ ప్రధాని నరేంద్ర మోడీ గారి జన్మదినం పురస్కరించుకొని ఖమ్మం గ్రామంలో సౌత్ సెంటర్ నందు డెబ్బై ఆరవ పుట్టినరోజు ఘనంగా కేక్ కట్ చేసి కూటమి ప్రభుత్వంతో కార్యకర్తలు బీజేపీ, జనసేన, టీడీపీ కార్యకర్తల సమక్షంలో కేక్ కటింగు ప్లస్ మన ఏదైతే పారిశుద్ధ కార్మికులు ఉన్నారో వాళ్ళకి బెడ్షీట్లు పంపిణీ కార్యక్రమం జరిగింది. ఈ కార్యక్రమంలో ప్రతి ఒక్కరు కూడా ఆనందంగా చాలా చాలా సంతోషంగా కార్యక్రమం జయప్రదం చేసినారు. రేపు అనగా ఆదివారం రోజు ఇరవై ఒకటో తారీఖున, ఈ నెల ఇరవై ఒకటో తారీఖున భారతీయ జనతా పార్టీ మండల కన్వీనర్, కో కన్వీనర్ ఎన్నుకునే బాధ్యత రాష్ట్ర రాష్ట్ర పార్టీ, జిల్లా పార్టీ, జిల్లా ప్రధాన కార్యదర్శి జేవి నారాయణ సమక్షంలో రేపు ఆదివారం ఉదయం పది గంటలకి మనము మండల కార్యక్రమ మండల కార్యవర్గ సమావేశం ఉంటుంది. కొత్త కార్యవర్గాన్ని ఎన్నుకుంటున్నాం కాబట్టి ప్రతి బీజేపీ కార్యకర్త, నాయకులు అందరూ కూడా ఆ రోజు అందరూ పాల్గొని మనకు ఏదైతే మనం ఆశిస్తున్నామో, ఏదైతే పార్టీ డెవలప్మెంట్ కానీ మనం కోరుకుంటున్నామో ఆ డెవలప్మెంట్ ఏదైతే మనకు అనుకూలంగా ఉంటారనే అనే ఉద్దేశంతో కొత్తగా ఒక కార్యవర్గాన్ని ఏర్పాటు చేసుకుంటున్నాం. కాబట్టి దీని అందరూ పాల్గొని జయప్రదం చేయాల్సిగా ఇట్లా ఎంఐ న్యూస్కు, ఎలక్ట్రానిక్ మీడియాకు తెలియపరుస్తున్నాం.
జై శ్రీరామ్.
జై శ్రీరామ్.
జై శ్రీరామ్.